హాయ్ అండి అందరికీ, welcome back to my channel Umasreenu's world. ఇది నిన్నటి వ్లాగ్ అండి. నిన్న మార్నింగ్ మేము టిఫిన్ కిందకు వచ్చేసి మటన్ కీమా చపాతీ చేశాను. అలాగే పాలు ఎక్కువ ఉన్నాయి, ఇంట్లో ఫ్రూట్స్ డ్రై ఫ్రూట్స్ అన్నీ ఉన్నాయని చెప్పేసి పిల్లలు కస్టర్డ్ అడిగితే ఇంకా పొద్దున్న పొద్దున్నే పాలు వేడి చేసేసాను. ఇంకా దాంట్లో కొంచెం కస్టర్డ్ పౌడర్ మిక్స్ చేసేసి పక్కకు పెట్టేస్తే అది చల్లగా అయిపోద్ది కదా, ఈవినింగ్ మళ్ళీ ఫ్రూట్స్ కలిపేసి పిల్లలకి డెజర్ట్ లాగా ఇచ్చేస్తే తింటారని చెప్పేసి కస్టర్డ్ కూడా ప్రిపేర్ చేశాను అనమాట. అనుకోకుండా సడన్గా మా ఫ్రెండ్ కాదు, మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ ఇన్వైట్ చేశారనమాట. కూకట్పల్లికి వెళ్తున్నాము. మా వారు వచ్చేసి ఆఫీస్కి వెళ్ళిపోయారు. తర్వాత మేము మెల్లగా అంత పని చూసుకొని ఆయన ఆఫీస్కి వెళ్తే ఇంకా మేమిద్దరం కలిసి ఆఫీస్కి కాదు, మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అనమాట. బోయిన్పల్లి అండి. బోయిన్పల్లి మీద నుంచి వెళ్తాం కదా, ఇక్కడైతే మనకు మందిరాలు అవన్నీ బాగా చెక్కతో చేసి అమ్మే షాప్స్ ఎక్కువ కనిపిస్తాయి. మేము ఇంతకుముందు ఇక్కడే ఉన్నామన్నమాట బోయిన్పల్లిలో. వెళ్తూ ఉంటే అప్పుడు ఇంకా నియర్లీ 6-7 ఇయర్స్ ఉన్నాము మేము ఇక్కడ. మెమరీస్ అన్నీ గుర్తొచ్చాయన్నమాట. మా పిల్లలకి చెప్తున్నాను. మా చిన్న పాపకైతే గుర్తులేదు కానీ మా పెద్ద పాపకి చెప్తున్నాను అనమాట. ఇక్కడ ఉన్నాం మనము, నువ్వు నీ చిన్న ప్రైమరీ కాదు ప్రీ ప్రైమరీ LKG వరకు తను అక్కడే చదివిందనమాట. అవన్నీ చెప్తా ఉన్నాను అనమాట. తను కూడా అంటుంది, ఆ మమ్మీ నాకు గుర్తొచ్చింది, నేను స్కూల్కి వెళ్ళేదాన్ని, మనం ఇక్కడంతా హాస్పిటల్కి వెళ్ళే వాళ్ళము, అవన్నీ చెప్తుందనమాట. తర్వాత మనకు బోయినపల్లి నుంచి కూకట్పల్లికి వెళ్ళే ఏరియా మొత్తము ఎయిర్ ఫోర్స్కి సంబంధించిండే ఆఫీసులు ఉంటాయి కదా, అవన్నీ చూపిస్తున్నాం అనమాట. కొత్తగా ఫ్లైఓవర్ ఒకటి పడిందండి. మేము ఇంతకుముందు ఉండేటప్పుడు ఫ్లైఓవర్ లేకుండింది, కింద నుంచి వెళ్ళే వాళ్ళము, చాలా ట్రాఫిక్ ఉండేదన్నమాట. కొత్తగా ఇంకా ఫ్లైఓవర్ పడింది అని అంటే మా హస్బెండ్ చెప్తున్నారు, బాగానే రోజులు అయ్యింది, 1 ఇయర్ పైన అయిపోయింది పడి కూడా, మనం రాగా లేట్, మనం రావట్లేదు కానీ చాలా రోజులు అయింది ఫ్లైఓవర్ పడి అని చెప్తున్నారనమాట. చాలా చేంజ్ అయిపోయిందండి కూకట్పల్లి ఏరియా కూడా. షాపింగ్ మాల్స్ అవన్నీ బాగా కొత్త కొత్తగా కనిపిస్తున్నాయి అనమాట. ఇంకా కూకట్పల్లి అంటేనే స్ట్రీట్ షాపింగ్ కదా, అందులోనూ నిన్న సండే కాబట్టి మంచిగా చేపలు, ఫ్రూట్స్, మొత్తం నర్సరీస్, మనకు ఈ ప్లాంట్స్, ఇది ఏమంటారు గార్డెనింగ్కి సంబంధించినవన్నీ ఎక్కువ కనిపిస్తుంటాయి అక్కడ. నాకైతే ఇక్కడ స్ట్రీట్ షాపింగ్ బాగా నచ్చుతుంది అనమాట. మేము ఇంతకుముందు వెళ్ళేటప్పుడు రెగ్యులర్గా తిరిగే వాళ్ళం కూకట్పల్లికి, బోయినపల్లికి. మా పిల్లలకి, చిన్న పిల్లకి కానీ పెద్ద పాపకి కానీ వ్యాక్సిన్స్ వేయించుకోవడానికి కూకట్పల్లికి వెళ్ళే వాళ్ళం అనమాట. అది KPHB board కనిపిస్తుంది కదా, అది చూస్తా చూపిస్తూ ఉన్నాను అనమాట. మా పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తున్నారు.
మేము ఇప్పుడు ఇక్కడ ఇద్దరిని కలిసామన్నమాట ఫ్రెండ్స్ని. పాత మేము ఇక్కడ ఉండేటప్పుడు కలిసి ఫ్యామిలీ ఫ్రెండ్స్ కూడా కూకట్పల్లికి షిఫ్ట్ అయ్యారనమాట. వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇంకా మా ఫ్రెండ్, మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. నాకైతే చాలా అనుకోకుండా పడుతున్నాయన్నమాట సండేస్, సర్ప్రైజ్ లాగా అనిపిస్తుంది అనమాట. వితౌట్ ప్లానింగ్ మధ్యాహ్నం ఉన్నట్టుండి ఇంకా రమ్మని చెప్పారనమాట వాళ్ళు, అన్నయ్య వాళ్ళు. After 12 years అనుకుంటాను మా హస్బెండ్ వాళ్ళు 12 years తర్వాత కలుస్తున్నారనమాట. 5 మెంబర్స్ విత్ ఫ్యామిలీస్తో కలుస్తున్నాం అనమాట. నాకు ఆల్మోస్ట్ 4 మెంబర్స్ తెలిసిండే, ఇంకొకరు కొత్తగా అనమాట. ఇంకా మనం అక్కడికి పోతే ఆటోమేటిక్గా అలవాటు అయిపోతారు కదా, వెళ్తున్నాం అనమాట. ట్రాఫిక్ అయితే నిన్న సండే కదా చాలా ఉన్నిందనమాట. ఇంత అంత పోవడము, సిగ్నల్ పడడము, ఆగడము. ఇంకా చెప్తా అంటే మా హస్బెండ్ ఈరోజు ఇంకా చాలా తక్కువ ఉంది, రెగ్యులర్గా అయితే ఇంకా ఎక్కువ ఉంటుంది అని చెప్తా ఉన్నారు. మా పిల్లలు అయితే ఇటు కాదు అటు పోవాలి ఇటు పోవాలి, మధ్యలో రూట్ మిస్ అయ్యామన్నమాట. ఇంకా ముందుకెళ్ళి మళ్ళీ యూటర్న్ తీసుకొని వచ్చేసాము. మేమైతే కూకట్పల్లి ప్రగతి నగర్ ఉంటుంది కదా, ప్రగతి నగర్కి వెళ్ళాలన్నమాట. ఇప్పుడు వెళ్తున్నాము. ఇంకా చెరువు అవన్నీ చూపిస్తూ ఉన్నారనమాట. ఇంకా అక్కడ వెళ్తున్నాము, వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నాము, నియర్ బైయే ఉన్నాము అని చెప్పారనమాట. ఇంకా వెళ్ళాలి.
ఆగు ఆగు రావాలి.
అమ్మా,
Welcome అన్నయ్య.
ఫస్ట్ మేమేనా?
ఎన్ని రోజులకి ఏది ఉమా?
ఇగో వస్తున్నా వస్తున్నా వస్తున్నా.
వీడియో. హాయ్.
ఫస్ట్ మేమేనా? ఫస్ట్ మేమేనా?
ఇంకా welcome అయిపోయింది కదా, మిగతా ఫ్యామిలీస్ కూడా ఫస్ట్ మేము వెళ్ళామన్నమాట. మేము వెళ్ళినాక మిగతా ఫ్యామిలీస్ కూడా వచ్చారు. అందరూ చాలా దూరం నుండి, నియర్లీ 2 అవర్స్ పట్టిందనమాట వెళ్ళడానికి. ఇంకా వెళ్ళంగానే కుకింగ్ స్టార్ట్ చేసామన్నమాట. ఒక్కరే అంటే ఇబ్బంది అయిపోతుంది కదా, ఇంకా మేము అందరం కలిసి చేసుకుంటున్నాం అనమాట.
చెప్పు, మీరు కనిపిరా?
ఈ రోజు 5 ఫ్యామిలీస్ వచ్చాయి కదా, సో నేను బగారా రైస్, మటన్ కర్రీ, తలకాయ కూర, చికెన్ ఫ్రై, ఇంకా చపాతీ, రైతా.
ఓకే ఓకే చెప్పడం వరకు అయిపోయింది, కనిపించలే ఐటమ్స్ మాకు.
ఓకే, ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత వస్తే కనిపిస్తాయి. ఇప్పుడు ఎలా కనిపిస్తాయి?
ఓకేనా?
ఇప్పుడు వండుతున్నా.
ఇంకా అందరం కలిసి ప్రిపేర్ చేస్తున్నామండి. ఒకరంటే ఇబ్బంది అయిపోతుంది కదా, అందరం కలిసి ప్రిపేర్ చేస్తున్నాం అనమాట. ఏమేం చేస్తున్నాం అనేది చూపిస్తున్నాను చూడండి మీకు. చపాతీ చేసాము, అలాగే చికెన్ ఫ్రై చేసాము. ఇది బోన్ సూప్ అండి, మటన్ పాయ అంటారు కదా, అది చేసామన్నమాట. ఇంకా చపాతీలు అయితే చేస్తూనే ఉన్నాము. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కటి అనమాట, అందరం షేర్ చేసుకొని చేస్తున్నాం అనమాట. ఎవరికి వచ్చింది వాళ్ళు. నేనైతే చపాతీ రైతా చేశాను. మా ఫ్రెండ్ వచ్చేసి రైస్, మటన్ కర్రీ చేసింది, చికెన్ ఫ్రై చేసింది. మిగతా వాళ్ళు వచ్చేసి ఇంకొక ఆమె వచ్చేసి పాయ చేసింది అనమాట. అలా ఎవరికి ఇష్టం వచ్చింది వాళ్ళు చేసామన్నమాట. ఇంకా జెంట్స్ వచ్చేసి చాలా రోజుల నుంచి, చాలా రోజుల తర్వాత కలిసారు కదా, వాళ్ళకైతే వాళ్ళు కొంచెం మాట్లాడుకుంటున్నారు. ఫస్ట్ మీరు తినేసేయండి అని చెప్తే మేము పిల్లలు మేము తింటున్నామన్నమాట. అందరినీ హాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి అంటే అందరు హాయ్ చెప్తున్నారు. నాకైతే నిజంగా చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట అందరూ కలిసే వరకు. వీళ్ళింటికి వచ్చామన్నమాట. స్రవంతి తిను ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది వీడియోస్లో, మేము రెగ్యులర్గా మీట్ అవుతూ ఉంటాము. ఈ అన్న వాళ్ళ ఇంటికి వచ్చామన్నమాట మిగతా 5 ఫ్యామిలీస్ కలిపి. ఇంకా మా వారు కూడా వచ్చేసి నాకు ఆకలేస్తుందని చెప్పేసి వచ్చారనమాట మాతో పాటు. అన్న వాళ్ళు వచ్చేసి మమ్మల్ని వదిలిపెట్టి నువ్వు పోయి తింటున్నావా అని తర్వాత క్లాస్ తీసుకున్నారులేండి. ఇంకా మా వారు వచ్చేసి ఎందుకో కొంచెం మధ్యాహ్నం లేట్ అయ్యిందని తినలేదంట. నాకు ఆకలేస్తుందమ్మా, నేను కూడా తినేస్తాను మీతో పాటు అని చెప్పేసి వచ్చేసి తినేస్తున్నారనమాట మాతో పాటు. ఇంకా మేము కూడా తినేస్తున్నాము. వంట అయితే నిజంగా చాలా బాగుందండి, అన్ని ఐటమ్స్ సూపర్గా కుదిరినాయి. ఇంకా అన్న వాళ్ళు తింటున్నారు. అన్న వాళ్ళు తింటుంటే మా హస్బెండ్ పోయి మాట్లాడుతున్నారనమాట. ఇంకా ఎవరు ఫినిష్ అయితే వాళ్ళది వాళ్ళు పక్కకి వెళ్ళిపోయినారు. ఇంకా తర్వాత బ్రెయిన్ తీసుకొచ్చారనమాట, తలకాయ కూర తీసుకొచ్చారు. తలకాయ కూరలో పిల్లలకి ఇష్టం అని చెప్పేసి బ్రెయిన్ అది ఉంటుంది కదా, బేజా ఫ్రై ఏమంటారు కదా, అది చేస్తుంది అనమాట మా ఫ్రెండ్. ఇంకా అయిపోయిన తర్వాత మళ్ళీ ఒక్కసారి ఇంకా పిల్లలు బాగా ఆడుకుంటున్నారు. నిన్న కొత్త మూవీ వచ్చింది కదా ఓ నాన్న నెట్ఫ్లిక్స్లో, అది చూసి ఎంజాయ్ చేస్తున్నారు అనమాట. ఇంకా మేము కూడా కొంచెం సేపు కూర్చొని చిల్ అవుట్ అయ్యి ఇంకా అందరు ఫోటోలు, ఇంకా ఇంత వచ్చినామంటే మేము మెమరీస్ ఉండాలి కదా, ఫొటోస్ అవన్నీ కొంచెం సేపు ఫొటోస్ తీసుకొని అవన్నీ చేసామన్నమాట. నేను ఒక చిన్న వీడియో తీసుకున్నాను. అలాగే ఇంకా ఫొటోస్ కూడా తీసుకున్నారనమాట అందరూ. మా అంటే ఎవరి ఫ్యామిలీస్ వాళ్ళ దగ్గర ఉన్నట్టు అట్లా కూర్చొని తీసుకుంటున్నాం అనమాట. నిజంగా చాలా ఈ మధ్యన బాగా ఎక్కువైపోయింది కలవడము, బాండింగ్ ఎక్కువైపోతుంది అనమాట. బాగా ఇంకా కలవాలి కలవాలి అనేటట్టే అనిపించింది. వీళ్ళు వచ్చేసి మా హస్బెండ్ వాళ్ళు ట్రైనింగ్ చేసేటప్పుడు ఒకే రూమ్లో ఉన్నారంట. 5-6 మెంబర్స్, 5 మెంబర్స్ కలుస్తున్నాం అనమాట. ఇంకా అయిపోయిందండి, వెళ్ళిపోతున్నాము. నైట్ అయితే అరౌండ్ 12 అయ్యింది. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ అవుతుంది.